శ్రీమాత్రే నమః. వారణాసిలో అమ్మ భూగృహంలో ఉంటారంట. పూజారు కూడా అలా వెళ్ళి ఇలా పూజ ముగించుకొని వచ్చేస్తారంట. భక్తులెవరూ డైరెక్ట్గా చూడకూడదంట. దేవాలయం పైన ఉన్నటువంటి కన్నంలోంచి చూడాలంట. అలా చూసినప్పుడు అమ్మ కిరీటం మటుకు కనిపిస్తుందంట, మిగతా ఏ భాగము కనిపించదంట. ఎందుకు అలా అని అడిగితే అమ్మ భయానక రూపంలో ఉంటారు కాబట్టి డైరెక్ట్గా ఎవ్వరు చూడలేరు, ఒకవేళ చూసినా కూడా రక్తం కక్కుకొని చచ్చిపోతారని జనాలు ఎప్పటి నుంచో అంటున్నారు. నిజమా? నువ్వు చెప్పు, అలా ఎలా ఉంటుంది? కన్నతల్లి ఎవరికైనా భయానకంగా కనిపిస్తుందా? అది నేను అబద్ధమని రుజువు చేద్దాం అనుకుంటున్నాను. జనవరిలో నేను వారణాసికి వస్తున్నాను నీ దగ్గరికి. నీ గర్భగుడిలోకి వచ్చే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా నువ్వు నాకు కనపడాలి. ఇదిగో జనాలు అంటున్నట్టుగా ఏమన్నా అయిందనుకో నాకు నీ ఇష్టం. మరి నీకు రోజు పూజ ఎవరు చేస్తారు? నైవేద్యం.